క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసు నామములో మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మనమందరము మన యొక్క జీవితంలో ఏమి కలిగి ఉన్నా కలిగి లేకపోయినా ఈ అంశంలో లోటు కలిగి ఉండటానికి వీల్లేదు. మనం ఈ అంశంలో చాలా మంచిగా దేవునితో ఉండాలి. ఈ అంశంలో దేవునితో మన జీవితం సరిలేకపోతే మనం ఎంతగానో ఇతర అంశాల్లో ఇబ్బంది పడేటువంటి వారంగా, సమస్యలు ఎదుర్కొనే వారంగా ఉండటానికి అవకాశం ఉంది. ఏంటా అంశం అని అనుకుంటున్నారా? మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది దేవుని యందు భయభక్తులు. ఒక వ్యక్తి ఈ లోకంలో తాను చేయగలిగినవన్నీ చేసి, తన దగ్గరున్న ధనాన్ని అంతా ఉపయోగించి, విలాసాలకు ఖర్చు పెట్టి, ఇక నేను చేయటానికి ఇది మిగల్లేదు అనేటట్టుగా అన్నిటినీ పరిశీలించి పరీక్షించి ఈ మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఈ లోకంలో ఉన్నటువంటి సర్వ మానవాళికి, మానవ కోటికి విధి ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. దేవుని యందు భయభక్తులు మన జీవితంలో చాలా చాలా అవసరం. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి ప్రవర్తించే విధానానికి, దేవుని యందు భయభక్తులు లేని వ్యక్తి ప్రవర్తించే విధానానికి 100కి 100 పాళ్ళు తేడా కనపడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు చెడుతనం నుండి తొలగిపోతారు, చెడుతనాన్ని అసహించుకుంటారు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు దేవునికి ఎంతో విలువిచ్చేవారుగా ఉంటారు, మనుషులను గౌరవించేటువంటి వారుగా ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆయనకు ప్రార్థించేవారుగా ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆయన వాక్యాన్ని ధ్యానించేవారుగా, పఠించేవారుగా, పాటించేటువంటి వారుగా ఉంటారు. దేవుని యందు వారు కలిగి ఉన్నటువంటి భయభక్తులను వారి జీవిత ప్రయాణంలో వేసే అడుగుల్లో చూపించేవారుగా ఉంటారు. మనుష్యులు ఈ వ్యక్తి నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడని గుర్తించే విధంగా వారి యొక్క జీవితంలో క్రియలు ఉంటూ ఉంటాయి. మన జీవితంలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా కలిగే అనేక ప్రయోజనాల్లో ఒక 3 ప్రయోజనాలు నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటూ ఉన్నాను. ఈ 3 ప్రయోజనాలను ఒక రకంగా పరిశుద్ధ గ్రంథంలో మనం పరిశీలిస్తే, సాతానుడు దేవునితో చెప్పిన మాట ఇది. ఓ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందుకు ఆయనకు నువ్వు ఈ పనులు చేస్తున్నావు, అందుకే ఆయన నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు అని దేవుణ్ణి సవాలు చేస్తూ దేవుడు ఈ మాటలు, ఆ సాతానుడు ఈ మాటలు పలికాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందుకు ఆ వ్యక్తికి దేవుడు ఈ 3 ఇచ్చాడు. అవేంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందుకు ఆ వ్యక్తికి దేవుడు కాంపుదలను ఇచ్చాడు.
దైవిక కాపుదల ఈ లోకంలో మనము కలిగి ఉన్న వాటన్నిటికంటే భిన్నమైనది, ముఖ్యమైనది, పోల్చలేనిది. ఈ లోకంలో మనకు కావలి ఉండటానికి చాలామందిని ఏర్పాటు చేసుకుంటామేమో, డబ్బులిచ్చి కూడా మనకు కాపలా ఏర్పాటు చేసుకుంటాం. కానీ ఈ లోక సంబంధంగా మనము కలిగి ఉండేటువంటి, ఏర్పాటు చేసుకునేటువంటి కావలి వారెవరు ఇవ్వలేనంత భద్రత దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడిస్తాడు. కావలి వారు, ఈ లోక సంబంధమైన కావలి వారు దేవుని కంటే గొప్పవారు ఏమాత్రం కూడా కాదు. అందుకే దేవుని వాక్యంలో ఈ మాట రాయబడింది, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునని కీర్తనల గ్రంథం 34వ కీర్తన 7వ వచనము తెలియపరుస్తుంది. దేవుని యందు భయభక్తులు మనకుంటే దేవుని కాపుదల ఉంటుంది. దేవుని కాపుదల మనం అనుభవించాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకునే వారమై ఉండాలి. కేవలము నాకు కావలి ఉండు ప్రభువా, నాకు నీ కాపుదల దయచే ప్రభువా, నాకు నీ భద్రత ఇవ్వయ్యా అని ప్రార్థిస్తే సరిపోదు. కానీ దేవుని యందు భయభక్తులు ఉన్న వ్యక్తికి దేవుడు ఆ కాపుదలను అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటాడు. మన రాకపోకల్లో ఆయన తోడై ఉంటాడు. మన చుట్టూ ఆయన కంచె వేసేవాడుగా ఉంటాడు. వ్యర్థమైనవి లోనికి రాకుండా, శత్రువు మనలను ముట్టకుండా, మన శక్తికి మించినవేవి మనపై దాడి చేయనివ్వకుండా దేవుడు తన కంచెను ఉంచి, దూతను కావలి ఉంచి ఆయన మనలను రక్షించేవాడుగా, కాపాడేవాడుగా, లేదా భద్రత ఇచ్చేటువంటి వాడుగా ఉంటాడు. ఈ భద్రత నీకు కావాలంటే, ఈ భద్రత మనం అనుభవించాలంటే దేవుని పట్ల గౌరవం కలిగిన వారమై ఉండాలి. దేవుని పట్ల లక్ష్యముంచి జీవించే జీవితాలు కావాలి. దేవుని పట్ల ప్రేమ కలిగినటువంటి వారమై, భయము కలిగిన వారమై, ఆయన వాక్యాన్ని ప్రేమించే వారమై, తరచుగా ఆయనతో మాట్లాడడాన్ని, ప్రార్థించటాన్ని ప్రేమించే వారమై మనం ఉండాలి. అలా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు ఈ దీవెన అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటాడు. ఈ సత్యాన్ని మనము గ్రహించాలి. రెండవది, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన ఇచ్చే రెండవ దీవెన ఏంటో తెలుసా? వారి చేతి పనులను ఆయన దీవిస్తాడు. వారి చేతి పనులను ఆయన దీవిస్తాడు. మనం ఏ పని చేసుకున్నా కానీ మన పనులను దేవుడు దీవించాలి. మన ఆదాయాన్ని దేవుడు దీవించాలి. బైబిల్ చెప్తుంది, నీతిమంతులకు ఉండేది కొంచెమే, కానీ దేవుడు దాన్ని అభివృద్ధి పరుస్తాడు. ఆ కొంచెములో దేవుడు గొప్ప కృపను వారికి అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ఆ కొంచెం ఎలా ఉంటుందంటే, తీసే కొంది వచ్చే విధంగా, తీసే కొలది వచ్చే విధంగా దేవుడు అంత సమృద్ధిని ఆయన ఇచ్చేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి మన చేతి పనులు, మన దగ్గర ఉన్నటువంటి జంతువులు కానీ, గేదెలు కానీ, పశువులు కానీ, లేకపోతే మిషన్ కుట్టేటువంటి వారు, మీరు చేసే టైలరింగ్ వర్క్ కానీ, మీరు చేసే మేస్త్రి పని కానీ, what not, ఏ పనిలో మనం ఉన్నప్పటికీ కూడా మన పనిని దేవుడు దీవించాలి. మన చేతి పనిని దేవుడు దీవించాలి. దేవుడు మన చేతి పనిని దీవించకపోతే మన యొక్క పనులలో అభివృద్ధి కనపడదు. అయితే దేవుడు మన చేతి పనిని దీవించాలి అని అంటే దేవుని యొక్క భయం మనం కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం మనకు ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని కలిగి ఉంటామో అప్పుడు దేవుడు మన చేతి పనులను దీవించేటువంటి వాడుగా ఉంటాడు. మూడవదిగా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని కలిగి ఉంటారో వారికి దేవుడిచ్చే మరొక దీవెన, వారికి కలిగే మూడవ మేలు ఏంటంటే విస్తరింపు. యోబు గ్రంథం 1వ అధ్యాయం 9-10 వచనాల్లో ఈ మాట చెప్పబడింది. యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా? ఈ మాట అంటున్నది సాతాను. 10వ వచనం, నీవు అతనికిని అతని ఇంటివారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టకంచె వేసితివి గదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. దేవుడు మన జీవితాన్ని దీవించినప్పుడు మనం విస్తరించబడతాం. మనలను విస్తరింపజేసేవాడు దేవుడే. మనకు విస్తరణ కలగాలి అంటే, మనకు విస్తరింపు కలగాలంటే దేవుని యందు భయభక్తులు మనకు ఉండాలి. యోబు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడై ఆయన కాపుదలను అనుభవించాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై తన చేతి పనులలో దీవెనను చూడగలిగాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై బహుగా విస్తరణ పొందినవాడుగా, విస్తరింపబడినవాడుగా ఉన్నాడు. మనం చాలాసార్లు ప్రార్థన అయితే చేస్తామేమో, కానీ నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి కొనసాగని జీవితాలు మనకు ఉండటానికి అవకాశం ఉంది. ఈ దినాన్ని ఈ మాటలు వింటుండగా ఒక పరిశీలన చేసుకుని నిజంగా ఈ ప్రశ్న అడుగుదాం, నాకు నిజంగా దేవుని యందు భయభక్తులు ఉన్నాయా? నిజంగా దేవుని యందు భయభక్తులు మనకుంటే దేవుని యందు మనము కలిగి ఉన్నటువంటి భయభక్తులను బట్టి ఆయన తన కాపుదలను మనకిస్తాడు, మన చేతి పనులను దీవిస్తాడు. మీ సంపాదన చిల్లి సంచిలో వేసినట్టుగా కారిపోకూడదు. రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ఎండనక వాననక కష్టపడి సంపాదించినటువంటి ఒక్క రూపాయి పోగొట్టుకున్నా అదెంతో బాధను కలిగిస్తుంది. కొన్నిసార్లు దేవుడే మన సంపాదనను చెదరగొడతాడు. ఎవరి సంపాదన ఆయన చెదరగొడతాడో తెలుసా? ఆయన యందు భయభక్తులు లేని జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారికి బుద్ధి చెప్పడానికి కొన్నిసార్లు ఆయన ఈ విధంగా చేస్తాడు. కాబట్టి ఆయన కోరుకుంటుంది ఏంటి? తనను ప్రేమించే జీవితం, తనను గౌరవించే జీవితం. ఆ రెండు మన దగ్గర నుండి మనము దేవునికి ఇస్తూ దేవుని యొద్ద నుండి కలిగే ఈ కాపుదల, దేవుని యొద్ద నుండి కలిగే ఈ దీవెన, దేవుని యొద్ద నుండి కలిగే ఈ విస్తరింపు మన జీవితంలో కలిగి ఉండటానికి మనము తీర్మానం చేసుకుందాం. దేవునికి మన వైపు నుండి ఏమి కావాలో అది మనం ఇస్తూ ఆయన యొద్ద నుండి రిటర్న్ ఆయన మనకేమి ఇవ్వగోరుతున్నాడో వాటిని పొందుకునే ఆలోచనలు కలిగి మనము దేవుని సన్నిధిలో కొనసాగేటువంటి వారమై ఉండాలి. కాబట్టి దేవుడు మనలను ఈ రీతిగా నడిపిస్తూ ఉండగా దేవుని మార్గములో ఈ రీతిగా కొనసాగుటకు తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ యందు భయభక్తులు కలిగినటువంటి వారికి మీరిచ్చే మేలుల గురించి మీరు తెలియపరిచిన విధానం కొరకు స్తోత్రాలు. నీ యందు భయభక్తులు కలిగిన వారికి కాపుదలను, నీ యందు భయభక్తులు కలిగిన వారికి దీవెనను, చేతి పనులలో దీవెనను, నీ యందు భయభక్తులు కలిగిన వారికి విస్తరింపును ఇచ్చే దేవుడివై ఉన్నావు. నిన్ను గౌరవించే జీవితాలు, నిన్ను ప్రేమించే జీవితాలు, నీతో సహవాసం చేసే జీవితాలు, నీ వాక్యాన్ని ధ్యానించి పాటించే జీవితాలు మాకుంటే దాని ద్వారా మా యొక్క జీవితాల్లో మేము ఈ మూడు అనుభవాలు, ఈ మూడు మేలులు అనుభవిస్తామని మాకు మరొకసారి జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. ఈ మాటలు విని ఎవరైతే వారి జీవితంలో ఇప్పటి వరకు నేను భయభక్తులు లేకుండానే కొనసాగాను, ఇది మొదలుకొని మీ యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవిస్తాను అనే తీర్మానంలోకి వస్తున్నారో వారి తీర్మానాలు స్థిరపరిచి వారి జీవితంలో నిజంగా మీ యందు భయభక్తులు కలిగి జీవించడం ద్వారా ఈ అనుభవాల్లో ఉండగలుగునట్లు, ఈ దీవెన పొందగలుగునట్లు నీ సహాయము దయచేయమని, బలపరచమని, మా జీవితాల్లో ప్రభువా అత్యంత ప్రాముఖ్యమైన ఈ అంశాన్ని నిర్లక్ష్యం చేయకుండా నీ యందు భయము భక్తి కలిగి కొనసాగుతూ దీవెన పొందే కృప ఇవ్వమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.